హలో హాయ్ అండి అందరికీ, welcome to Ammu's kitchen. Ammu's కిచెన్లో ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటా నిలువ పచ్చడి. ఎలాంటి ఎండపెట్టడము అలా ఏం చేయకుండా ఇన్స్టెంట్గా మన టమాటా పచ్చడి నిలువ పచ్చడి ఎలా చేసుకోవాలో ఏంటో అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. మంచిగా టమాటాలని కడిగి ఇలా నాలుగు వక్కలుగా కోసి పెట్టుకోవాలి. వీటిని ఇప్పుడు మనము మంచిగా వాటర్లో కడిగిన తర్వాత పైన వాటర్ ఏం లేకుండా మంచిగా ఒక క్లాత్ తోటి మంచిగా తుడిచేసి మంచిగా నాలుగు ముక్కలుగా టమాటాని ఇలా కట్ చేసుకొని దీన్ని మనం గ్యాస్ వెలిగించుకొని ఒక బాండీలో నూనె ఏమీ పోయకుండా ఇలా టమాటాని మంచిగా మెత్తబడేలాగా మంచిగా ఉడికించుకోవాలి. నేనైతే ఒక హాఫ్ కేజీ టమాటా తీసుకున్నానండి. ఈ టమాటా మంచిగా మెత్తబడేలాగా మంచిగా ఈ టమాటాలో ఉన్న రసం అంతా పోయి ఇనికిపోవాలండి. మంట మీద మంచిగా టమాటా కూడా సాఫ్ట్గా అవ్వాలి. అప్పటి వరకు మనం దీన్ని బాయిల్ చేయాలి. నేను హాఫ్ కేజీ టమాటా తీసుకున్నాను. మీకు అన్ని కొలతలతో సహా కారం ఎంత వేసుకోవాలి, ఉప్పు అవన్నీ మెజర్మెంట్స్ తోటి మన అమ్మూస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్లో డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు మెజర్మెంట్స్ కొలతలన్నీ పెడతాను. ఏది ఎంత వేసుకోవాలనేది మీరు కూడా చూసి చేసుకోండి. చాలా బాగుంటుందండి ఈ నిల్వ పచ్చడి, టేస్ట్ కూడా బాగుంటుంది సూపర్గా. చపాతీలోకి అన్నంలోకి ఇన్స్టెంట్గా చేసుకునే రెసిపీ. చూడండి ఫ్రెండ్స్, మన టమాటా మంచిగా ఉడుకుతుంది. ఇందులోనే మనము చింతపండు కూడా వేసుకోవాలి. చింతపండు కూడా వేసుకొని టమాటాతో ఈ చింతపండు కూడా మంచిగా కలిసేటట్టు కలపాలి. పులుపు ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి చింతపండు, ఎందుకంటే టమాటా కూడా పులుపుగా ఉంటుంది కాబట్టి ఎక్కువ వేసుకుంటే బాగుండదు. సో చూసి వేసుకోండి. ఈ చింతపండు కూడా టమాటాతో మంచిగా ఇలా దగ్గర అయ్యేలాగా మంచిగా కలపాలి. చూడండి, మన టమాటా చింతపండు మంచిగా ఇలా దగ్గరికి అయిపోయింది. నీరంతా మంచిగా ఎగిరిపోయింది, దగ్గరికి ఇలా ముద్దలాగా వచ్చింది. చూడండి, మనం టమాటా చింతపండు మంచిగా ఇలా ఉడకనివ్వాలండి. అడుగు అంటుతూ ఉంటుంది, కొంచెం కలుపుతూ ఇది కూడా మంచిగా దగ్గరకు అయ్యేలాగా కలపాలి.
నీరులా ఉంచకూడదండి, నీరులా ఉంచితే పచ్చడి తొందరగా ఖరాబ్ అయిపోతుంది. మంచిగా ఇలా పేస్ట్ లాగా దగ్గరగా అయిపోవాలి. చూడండి, ఇట్లా అంటే దగ్గరికి వస్తుంది. సో అట్లా కావాలి. అలా అయితేనే మన పచ్చడి నిల్వ ఉంటుంది. చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. ఇలాంటి మరిన్ని వంటకాల కోసం మన అమ్మూస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మన వీడియోని, కమెంట్స్ కూడా పెట్టండి మీకు ఎలా అనిపించిందో. ఇది సూపర్గా ఉంటుంది. ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. జ్వరం వచ్చినప్పుడు, నోరు బాగాలేనప్పుడు, ఏదైనా టేస్ట్ తినాలని తినాలనిపిస్తే ఇలాంటి పచ్చళ్ళు తింటే చాలా బాగుంటుంది, నోటికి రుచిగా ఉంటుంది. మన అమ్మూస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన షేర్ చేయండి మన వీడియోస్ని, లైక్ చేయండి. సో ఇలా దగ్గరకు అయిపోతుంది కదా, దీన్ని చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ప్రాసెస్ ఎలా ఉంటుందో నేను మీకు అన్నీ చూపిస్తాను. ఇది కొలతలతో, సరైన కొలతలతో ఎలా చేసుకోవాలనేది మన Ammu's kitchen YouTube channel description బాక్స్లో నేను మెన్షన్ చేస్తాను. చూసి మీరు కూడా ట్రై చేయండి, చేసుకోండి. సూపర్ రెసిపీ ఇది.
నా మీద అనుమానం వచ్చింది. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి.
చూడండి, మనం టమాటా చింతపండు పేస్ట్ చేసుకున్నాం కదా, దాంట్లోనే మనం ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకోవాలి. దాంట్లో ఏమేమి వేస్తున్నాం చూడండి. కారం అండి,
లేదండి.
కారం నేనైతే త్రీ అండ్ హాఫ్ స్పూన్స్ వేసానండి. కారం వేసుకున్నాం కదా కారం వేసుకున్నాం కదా దానికి సరిపడేటట్టు ఉప్పు కూడా వేసుకున్నాను నేను. ఉప్పు అయితే ఎవరి రుచికి వాళ్ళు తగినట్టుగా వేసుకోండి ఉప్పు కారం. కానీ పచ్చళ్ళలో కొంచెం కారం అయితే ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఆ తర్వాత ఆవాలు వేయించుకున్నానండి. ఆవాలు మెంతులు వేయించుకొని ఇలా పె పొడి కొట్టుకొని పెట్టుకున్నాను నేను, అవి కూడా వేసుకోండి. ఆ పొడి కూడా వేసుకున్నాను. ఆ తర్వాత వెల్లుల్లి అండి, ఇది కూడా వేసుకుందాము.
దీంట్లో వన్ స్పూన్ పసుపు కూడా వేసానండి. నేను కారం వేసాను, త్రీ అండ్ హాఫ్ స్పూన్స్ కారం వేసాను, రుచికి తగ్గట్టు ఉప్పు వేసాను, పసుపు వేసాను, వెల్లుల్లి రెబ్బలు వేసాను. మనం జీలకర్ర, ఆవాలు, మెంతులు పొడి కొట్టుకొని వేయించుకొని పొడి కొట్టుకొని పెట్టుకున్నాం కదా, ఆ పొడి కూడా వేసాను. ఇప్పుడు దీన్ని మంచిగా మిక్సీ పట్టాలి. చూడండి, మన టమాటా, చింతపండు అవన్నీ వేసుకున్నది మంచిగా మిక్సీ అయింది. ఇప్పుడు ఒక బాండీలో ఆయిల్ పోసుకొని, నేను రెండు పావులు పోసుకున్నాను. పోసుకొని అది మంచిగా మరిగింది. అప్పుడు ఇందులో ఎండుమిర్చి, వెల్లుల్లి వేయాలి. అవి మంచిగా వేగాక ఇందులో ఒక టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. జీలకర్ర కూడా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. చూడండి, ఆయిల్ మంచిగా వేడయ్యాక మనము ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని మంచిగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ మన టమాటా పచ్చడిని కూడా మంచిగా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మూడు నెలలైనా నిల్వ ఉంటుందండి ఇది, సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి రెసిపీ. మన అమ్మూస్ కిచెన్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అమ్మూస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే ఇది చాలా ఫేవరెట్ అండి ఈ టమాటా పచ్చడి. మీకు ఎంతమందికి ఈ టమాటా పచ్చడి అంటే ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మన అమ్మూస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన అమ్మూస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా అనిపిస్తున్నాయో మన వంటకాలు కమెంట్ చేయండి. చూడండి, చాలా మంచిగా అయిపోయింది. ఒక డబ్బాలో వేసుకొని నిల్వ ఉంచుకుంటే నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, మన టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. మన అమ్మూస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ మరొక సరికొత్త వంటకంతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మన Ammu's kitchen. Bye friends.